ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే, మనం ప్రతిసారి కూడా జీవుడు అని, ఆత్మ అని, జీవాత్మ అని ఈ విధమైనటువంటి పదాలతో వాడుకుంటూ ఉన్నాం. అయితే ఈ యొక్క జీవుడు అని కానీ ఆత్మ అని కానీ చెప్పబడుతున్నటువంటి యొక్క జీవాత్మ స్త్రీయా పురుషుడా అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ యొక్క జీవాత్మ అనేటటువంటిది స్త్రీకి సంబంధించినదా పురుషుడికి సంబంధించిందా అని గనక చూసినట్లయితే, అంటే స్త్రీతత్వంగా ఉన్నదా పురుషతత్వంగా ఉన్నదా అని గనక మనం చూసినట్లయితే, ఈ యొక్క ప్రపంచం నందు పరిశీలన చేసినట్లయితే ప్రతి సమూహంలోనూ ప్రతి వర్గంలోనూ కూడా ఈ యొక్క రెండు భేదాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మనుషుల పరంగా మనం చూసినా కూడా స్త్రీ పురుష అనే భేదం మనకు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా జంతువుల పరంగా మనం చూసినట్లయితే స్త్రీ పురుష భేదం అనేటటువంటిది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా మొక్కల పరంగా, వృక్షాల పరంగా, చెట్ల పరంగా మనం చూసినట్లయితే ఈ యొక్క స్త్రీ పురుష భేదం అనేటటువంటిది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. వేరువేరుగా మనకి గోచరమవుతూ ఉన్నాయి. అయితే వాస్తవానికి ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది, అసలు ఈ యొక్క ఆత్మతత్వాన్ని మనం ముందుగా విచారణ చేయాలి. అంటే ఈ ఆత్మ అనేటటువంటిది ఎటువంటి లక్షణాలతో ఈ యొక్క శరీరం నందు వ్యక్తమవుతున్నది అని గనక మనం పరిశీలన చేసినట్లయితే, ఆ యొక్క ఆత్మ స్త్రీతత్వమా లేకపోతే పురుషతత్వమా లేకపోతే రెండింటికి అతీతమా అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది అంటే జీవాత్మ అనేటటువంటిది ఈ యొక్క శరీరాలలో ఏ విధంగా వ్యక్తమవుతూ ఉంటుంది అంటే, నేను అనే శబ్దంతో వ్యక్తపడుతూ ఉంటుంది. అదేవిధంగా నాది అనేటటువంటి శబ్దంతో వ్యక్తపడుతూ ఉంటుంది. అదేవిధంగా నాకు అనేటటువంటి శబ్దాన్ని వ్యక్తపరుస్తూ ఉంటుంది. అదేవిధంగా నన్ను అనేటటువంటి శబ్దంతో వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ యొక్క నేను అనేటటువంటి శబ్దాన్ని ఎప్పుడు ఉపయోగిస్తుంది అంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా ఆలోచన చేస్తున్నప్పుడు, నేను ఆ విధమైనటువంటి తప్పు చేయడం వల్లనే నేను ఈరోజు ఈ విధంగా అయిపోయాను, ఆమెతో నేను ఆ విధంగా మాట్లాడకూడదు, అతనితో నేను ఆ విధంగా మాట్లాడకూడదు, నాదే పొరపాటు అనేటటువంటి భావనతో వ్యక్తమవుతుంటుంది ఒక్కొక్క సమయం నందు సందర్భాన్ని బట్టి. అదేవిధంగా తాను శ్రమించి కష్టపడి తనకు వేరుగా ఉన్నటువంటి వాటిని సంపాదించుకున్నప్పుడు ఈ యొక్క పొలం నాది, ఈ యొక్క ఇల్లు నాది, ఈ యొక్క వస్తువులు నావి, ఈ యొక్క సంపద నాది, ఈ యొక్క డబ్బు నాది అనేటటువంటిది నాది అనే పదాన్ని అక్కడ తనకు సంబంధించినటువంటి వస్తువులు ఆ రూపంలో వాడుతూ ఉంటుంది ఈ యొక్క జీవాత్మ అనేటటువంటిది. అదేవిధంగా నాకు అనేటటువంటి శబ్దాన్ని ఎప్పుడు వాడుతుంది అంటే, తనకు కోరికలు పుట్టినప్పుడు. అంటే ఇటువంటి ఇల్లు నాకు ఉంటే బాగుండేమో, ఇటువంటి సంపద నాకు ఉంటే బాగుండేమో, ఇటువంటి కోరికను నాకు తీర్చు భగవంతుడా అనేటటువంటి కోరికతో భగవంతుని మనం కోరుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఎవరైనా స్నేహితుల్ని మనం కలిసినప్పుడు ఇటువంటిది నాకు కూడా తెచ్చివ్వు, లేదా ఇటువంటిది నాకు కూడా ఇవ్వు అనేటటువంటి భావనను మనం వ్యక్తం చేస్తూ ఉంటాం. నాకు అనేటటువంటి శబ్దాన్ని మనం కొన్ని సందర్భాల్లో వాడుతూ ఉంటాం. అంతేకాకుండా నన్ను అనేటటువంటి శబ్దాన్ని మనం ఎక్కడ వాడతాము అంటే, మనము ఎవరినైనా పిలవాలి అనుకున్నప్పుడు ఎవరినో ఒకరి దగ్గర నుంచి మనం ఆ సమాచారాన్ని అందిస్తాం. ఆ సమాచారాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి అతనికి పోయి చెప్తాడనమాట. ఏమని అంటే, నిన్ను అక్కడ పిలుస్తూ ఉన్నారు అన్నప్పుడు నన్ను పిలుస్తూ ఉన్నారా అనే భావనని మనం వ్యక్తం చేస్తాం. అదేవిధంగా నన్ను వారు ఎందుకు పిలుస్తూ ఉన్నారు, అదేవిధంగా నన్ను వారు పిలిచి ఉండడానికి కారణం ఏమిటి అనేటటువంటి వ్యక్తాన్ని మనం వ్యక్తపరుచుకుంటూ ఉంటాం. అంటే నేను అనేటటువంటి భావాన్ని, నాది అనేటటువంటి భావాన్ని, అదేవిధంగా నాకు అనేటటువంటి భావాన్ని, నన్ను అనేటటువంటి భావాన్ని మనము సందర్భానుచితంగా భావాల్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. అంటే ఈ యొక్క భావాలతో లోపల ఉన్నటువంటి జీవాత్మ వ్యక్తమవుతూ ఉన్నది, ఒక పురుష రూపంలో వ్యక్తమవుతూ ఉన్నది అని మనం భావించుకున్నట్లయితే, స్త్రీ రూపంలో గనక అక్కడున్నటువంటి ఆత్మ వేరుగా ఉన్నట్లయితే దీనికి వ్యతిరేక దిశలో అక్కడ ఈ భావాలు కాకుండా వేరే భావాలతో వ్యక్తమవుతూ ఉండాలి. కానీ పురుష రూపంలో ఏ విధమైనటువంటి భావాలతో వ్యక్తమవుతూ ఉన్నదో ఆత్మ, అదే వ్యక్త భావనతో స్త్రీ రూపంలో కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. నేను, నాది, నాకు, నన్ను ఈ శబ్దాలు అంటే సమయ సందర్భంగా ఆ యొక్క భావాలు అనేటటువంటివి వ్యక్తమవుతూ ఉంటాయి స్త్రీలలో కూడా. రెండు శరీరాలలో కూడా ఒకే భావనతో, ఒకే వ్యక్త భావనతో వ్యక్తమవుతున్నది అంటే ఆ యొక్క ఆత్మ అప్పుడు స్త్రీ అని మనం సంబోధించాలనా లేకపోతే పురుషుడు అని సంబోధించాలనా అని కనుక మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క స్త్రీ కాదు, పురుషుడు కాదు, రెండింటికి అతీతముగా ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది ఉంటున్నది అని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. కనుక ఈ యొక్క శరీరంలో ఉంటున్నటువంటి ఆత్మ అది పురుష రూపంలో ఉన్నప్పటికీ కూడా, అదేవిధంగా స్త్రీ రూపంలో ఉన్నప్పటికీ కూడా అది తన యొక్క తత్వాన్ని కోల్పోకుండా, తన యొక్క స్వస్వరూపాన్ని కోల్పోకుండా, తన యొక్క నిజస్వరూపాన్ని కోల్పోకుండా ఒకే లక్షణాలతో వ్యక్తమవుతూ ఉన్నది. కనుక ఆ యొక్క లక్షణాలను, ఆ యొక్క భావాలను కనుక మనం ఆధారంగా తీసుకొని చూసినట్లయితే ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది స్త్రీ కాదు, పురుషుడు కాదు, స్త్రీ పురుష భేదాలకు అతీతముగా ఉండి ఆ యొక్క శరీరములందు ప్రకాశిస్తూ ఉన్నది ఆత్మ.
ఈ యొక్క ఆత్మ ఏ శరీరాన్ని అయితే ధరిస్తుందో ఆ యొక్క ఆకారంగా మనం చెప్పబడుతూ ఉంటాం. స్త్రీ రూపాన్ని గనక ధరించినట్లయితే ఆ స్త్రీ అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా పురుష రూపాన్ని గనక ధరించినట్లయితే పురుష రూపంతో మనం సంబోధిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క శరీరం నందున్నటువంటి ఈ యొక్క ఆత్మ ఈ యొక్క శరీరం ద్వారా సంపాదించుకునేటటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారాన్ని బట్టి అది ఏ శరీరాన్నైనా కూడా ధరించవచ్చు. ఆ యొక్క ధరింపజేసేటటువంటి ఆ యొక్క సంస్కారాన్నంతా కూడా లెక్కలు చేసేటటువంటి వాడు పరమాత్ముడు. కనుక జీవాత్మ అంటే స్త్రీ పురుష భేదాలకు అతీతముగా ఉన్నది. కనుక అటువంటి జీవాత్మలమైనటువంటి మనము ఏ శరీరము ద్వారా ఎటువంటి కర్మలు చేస్తామో ఆ యొక్క కర్మలకు అనుగుణంగా పరమాత్ముడు మనకి మరొక శరీరాలను ధరింపజేస్తూ ఉంటాడు. ఆ యొక్క శరీరాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనము చేసేటటువంటి పాప పుణ్యాలను బట్టి మనకి చెట్టు రూపం రావచ్చు. ఆ చెట్టులో ఉన్నంత మాత్రం చేత ఆ చెట్టు నువ్వు కాదు, నీ స్వరూపం వేరు. అదేవిధంగా నువ్వు ఒక పక్షి రూపాన్ని ధరించినట్లయితే ఆ పక్షి రూపంగా నిన్ను చెప్పబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక క్రిమి రూపాన్ని కనుక నువ్వు ధరించినట్లయితే ఆ క్రిమి రూపంగా నిన్ను చెప్పబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక పాము రూపాన్ని కనుక నువ్వు ధరించినట్లయితే ఆ యొక్క పాము రూపంగా నిన్ను చెప్పబడుతూ ఉంటుంది. అందులో మళ్ళీ రెండు వర్గాలు, ఆడ మగ, అంటే స్త్రీ పురుష భేదాలు ప్రతి వర్గంలోనూ ఉంటాయి. కనుక ఈ యొక్క ఆత్మ ఏ శరీరాన్ని అయితే ధరిస్తుందో ఆ రూపంగా చెప్పబడుతూ ఉంటుందే తప్ప నిజానికి లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆత్మ అనేటటువంటిది స్త్రీ కాదు, పురుషుడు కాదు, రెండింటికి అతీతమై ప్రకాశిస్తున్నటువంటి తత్వం అది. కనుక ఆత్మ అనేటటువంటిది ఏ శరీరంలో ఉన్నప్పటికీ ఒకే లక్షణాలతో కలిగి ఉంటుంది. దానికి ఒక ఆకారం అనేటటువంటిది ఏమీ ఉండదు. అది ఏ ఆకారాన్ని అయితే ధరిస్తుందో, ఏ రూపాన్ని అయితే ధరిస్తుందో ఆ యొక్క రూపాలతోనూ ఆ యొక్క ఆకారాలతోనూ మనం సంబోధిస్తూ ఉంటామే తప్ప వాస్తవానికి ఆత్మ అనేటటువంటిది ఏ ఆకారాన్ని పోలి ఉండదు, ఏ లక్షణాలు దానికి వర్తించవు, శరీర సంబంధమైనటువంటి లక్షణాలు. ఈ విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకు అంటే మనము ఆత్మలం. మన యొక్క స్వరూపం ఏమిటి అంటే చైతన్య స్వరూపం, ప్రకాశ స్వరూపం. ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటాం మనం. అటువంటి మనము జ్ఞానాన్ని కలిగి ఉంటాం, జ్ఞాన స్వరూపం మనం. అదేవిధంగా నిత్యము ఉండేటటువంటి వారు మనం, శాశ్వతులము. ఈ యొక్క శరీరంలాగా పుట్టడము, అదేవిధంగా మరణించడము అనేటటువంటి లక్షణాలు ఈ యొక్క ఆత్మ అనేటటువంటి మనకి ఉండవు. కనుక ఈ యొక్క స్త్రీ పురుష భేదాలు అనేటటువంటివి మనకి లేకుండా ఈ యొక్క రెండు భేదాలకు అతీతంగా మనం ప్రకాశిస్తూ ఉన్నాం గనక ఈ యొక్క సత్యాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో ఆ యొక్క సత్యాన్ని గుర్తించినటువంటి మనము మనకున్నటువంటి ఈ యొక్క సుఖ దుఃఖాలకు అతీతంగా మనం జీవించగలుగుతాం. మనం ఆనంద స్వరూపులము గనక మనకి ఇటువంటి జ్ఞానం గనక తెలిసినట్లయితే మనల్ని పీడించబడుతున్నటువంటి ఈ యొక్క సమస్తమైన సుఖ దుఃఖాల నుంచి మనం వేరై, అదేవిధంగా ఈ యొక్క బంధనాల నుంచి మనం వేరై, అదేవిధంగా ఈ యొక్క కష్టాల నుంచి మనం వేరై ఆనంద స్థితిలో మనం ఎల్లప్పుడూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఈ యొక్క శరీరంతో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శరీర లక్షణాలకు మనం సాక్షిగా ఉన్నట్లయితే, అంటే ఈ యొక్క శరీరం మనం కాదన్నటువంటి విషయం మనకు ముందు తెలియాలి. ఎందుకు అంటే ఈ యొక్క శరీరం నందు మనం ఉంటున్నామే తప్ప ఈ యొక్క శరీరం అయితే మనం కాదు. ఈ యొక్క శరీర లక్షణాలు వేరు, మన యొక్క లక్షణాలు వేరు. ఈ యొక్క శరీరం అనేటటువంటిది పంచభూతాల చేత నిర్మించబడి ఉన్నది పరమాత్ముని చేత. ఈ యొక్క పంచభూతాల చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క శరీరము, ఈ యొక్క శరీరమునందు ఏ భూతము తగ్గినా కూడా ఆ యొక్క భూతం అనేటటువంటిది ఆ యొక్క తత్వాన్ని, ఆ యొక్క తపన, ఆ యొక్క బాధను తెలియజేస్తూ ఉంటుంది. ఆ యొక్క బాధ మనకి తెలుస్తూ ఉంటుంది. అంతేగాని మనము ఆ బాధకు గురి కాకూడదు. దానిని తెలుసుకునేటటువంటి స్వరూపులం మనం. ఆ యొక్క బాధను తెలుసుకుంటున్నటువంటి సాక్షులం మనం. ఆ యొక్క శరీరానికి కలుగుతున్నటువంటి బాధ నాకే కలుగుతున్నది అనేటటువంటి భావన మనం కలిగి ఉండకూడదు. ఎప్పుడైతే ఇటువంటి భావన కలిగి ఉంటామో దానినే అజ్ఞానము అని చెప్పబడుతుంది. అంటే నీది కానటువంటి ఏదైతే స్వభావం ఉన్నదో దానిని నీ స్వభావంగా నువ్వు భావించడం చేత నువ్వు బాధించబడుతూ ఉన్నావు. కనుక అటువంటి అజ్ఞానం నుంచి నువ్వు బయటపడాలి అనేటటువంటి అంశాన్ని తెలియజేయడానికే మనకు రకరకాలైనటువంటి ఈ యొక్క సాంప్రదాయాలన్నీ కూడా వచ్చి ఉన్నాయి. కనుక మనం ఇటువంటి సత్యాన్ని గుర్తించినప్పుడే ఈ యొక్క శరీర తాపాల నుంచి మనకి ఈ ప్రకృతి ద్వారా, ప్రపంచం ద్వారా, మనుషుల ద్వారా, వ్యక్తుల ద్వారా, ఈ యొక్క సమాజం ద్వారా మనకి ఎదురవుతున్నటువంటి సమస్త దుఃఖాల నుంచి కూడా మనము వేరుగా ఉండి వాటిని పరిష్కరించుకుని మన యొక్క స్వస్వరూపంలో మనం ఉండగలుగుతాం. కనుక మన యొక్క నిజ స్వరూపం ఏమిటో మనం తెలుసుకోవాలి. మన యొక్క లక్షణాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. మన యొక్క నిజ స్వరూపం ఏమిటో మనం తెలుసుకున్నప్పుడే ఈ యొక్క సుఖ దుఃఖాలన్నింటికీ మనం వేరుగా ఉన్నామని మనకు తెలుస్తుంది. కనుక ఈ యొక్క శరీరానికి కలుగుతున్నటువంటి బాధ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బాధ మనది కాదు. ఈ యొక్క శరీరానికి సంబంధించిన బాధే తప్ప మనకు అటువంటి బాధలేమీ ఉండవు. అటువంటి బాధలు పడేటటువంటి స్వరూపము జీవాత్మ కాదు. కనుక ఈ యొక్క శరీరంలో ఏ బాధ కలిగినా కూడా ఆ యొక్క బాధ అంతా కూడా ఆ శరీర లక్షణాలకు సంబంధించిందే తప్ప వాస్తవానికి ఆత్మకు సంబంధించినటువంటి బాధ ఏమాత్రము కాదు. మనసుతో బాధపడుతూ ఉన్నాము అంటే అది శరీర లక్షణం. అదేవిధంగా ఈ యొక్క శరీరానికి ఆకలి వేసింది అంటే అది శరీర లక్షణం. అదేవిధంగా ఈ యొక్క శరీరానికి దాహం వేసింది అంటే అది శరీర లక్షణం. ఈ యొక్క శరీరానికి చలి వేసింది అంటే అది శరీర లక్షణం. అదేవిధంగా ఈ యొక్క శరీరానికి వేడి తగిలింది అంటే అది శరీర లక్షణం.
అంతేకాకుండా ఈ శరీరానికి రోగం వచ్చింది అంటే అది శరీర లక్షణం. ఇటువంటివన్నీ కూడా శరీరానికి సంబంధించి ఉంటాయే తప్ప లోపల ఉన్నటువంటి ఆత్మకి ఏమాత్రము ఇవి అంటవు. ఇతరులు మనల్ని దూషించినా కూడా ఈ యొక్క శరీరాన్నే దూషిస్తారు, ఇతరులు పొగిడినా కూడా ఈ యొక్క శరీరాన్నే పొగుడుతూ ఉంటారు. లోపల ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆత్మకి ఇటువంటి తత్వాలు ఏమీ అంటవు. ఈ యొక్క నిజ స్వరూపాన్ని, ఈ యొక్క సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడే మనకి ఎటువంటి కష్టాలు ఎదురైనా కూడా, అంటే ఈ యొక్క శరీరానికి ఎటువంటి బాధలు తగిలినా కూడా, ఎటువంటి కష్టాలు ఎదురైనా కూడా, ఎటువంటి తాపాలు ఎదురైనా కూడా, ఆ యొక్క తాపాలంటే ఏమిటో, ఆ యొక్క తాపాలు ఎందుకు వస్తున్నాయో, ఆ యొక్క తాపం దేనికి సంబంధించిందో మనం గుర్తించడం అంటే మనం జ్ఞానస్వరూపము గనక ఎక్కడ ఈ లోపం జరుగుతున్నదో తెలుసుకుని ఆ యొక్క లోపాన్ని నింపే ప్రయత్నం చేసి మన స్థితిలో మనముండి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. కనుక శరీర లక్షణాలు మనం ఏమాత్రము కాదు. ఈ యొక్క శరీరంలో ఉంటున్నటువంటి మనము ఈ యొక్క స్త్రీ పురుష భేదాలకు అతీతమై నిత్య ప్రకాశులమై ప్రకాశిస్తూ ఉంటాం. అటువంటి మనకి చైతన్యము, అదేవిధంగా జ్ఞానము, అదేవిధంగా ఆనందము, ఇటువంటివన్నీ కూడా మన యొక్క లక్షణాలు. మనకి ప్రత్యేకించి ఒక శరీరం అనేటటువంటిది ఏమీ కూడా ఉండదు. కానీ ఈ యొక్క జననము, అదేవిధంగా ఈ యొక్క మరణము అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే, మనము ఒక శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ యొక్క శరీరంతో మనకున్న సంబంధం తెగిపోయినప్పుడు దాన్ని మరణము అంటున్నాం. అంత మాత్రం చేత మనం అంతమైనట్టు కాదు. మరలా మనం అక్కడి నుంచి వేరొక శరీరాన్ని ధరించినప్పుడు ఆ యొక్క శరీరం ద్వారా మనం బయట రావడం చేత దానిని మనం జననము అంటున్నాం. అంటే ఈ యొక్క శరీరాలు అనేటటువంటివి మనకి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం మాత్రం నిత్యము, మనం మాత్రము శాశ్వతము. మనకి ఈ విధంగా పుట్టడము, అదేవిధంగా మరణించడం అనేటటువంటి లక్షణాలు ఏమాత్రము లేవు. ఈ యొక్క సుఖ దుఃఖాలకు అతీతముగాను, అదేవిధంగా ఈ యొక్క స్త్రీ పురుష భేదాలకు అతీతముగాను జ్ఞానస్వరూపులమై మనం లోపల ప్రకాశిస్తూ ఉన్నాం. ఇటువంటి సత్యాన్ని మనం గ్రహించినప్పుడే సమస్త దుఃఖాల నుంచి మనం వేరై మన యొక్క నిజ స్థితిలో, మన యొక్క ఆనంద స్థితిలో మనం నిత్యము ఆనందించబడుతూ ఉంటాము. కనుక ఇటువంటి సత్యాన్ని గ్రహించి మనం ఇకనైనా మేలుకొని ఈ యొక్క దైవపరమైనటువంటి సాంప్రదాయాలలో ఈ జ్ఞానమే ఇమిడి ఉన్నది. కనుక భక్తి అంటే మనకి ఇప్పుడే ఎందుకు, భక్తిని మనం ఇప్పుడే ఆచరించాలనా, అవన్నీ అన్నీ అనుభవించేసిన తర్వాత కూడా భక్తి మార్గంలో మనం దిగాలి, ఈ మూర్ఖత్వం అనేది పనికిరాదు. ఎందుకు అంటే భక్తి మార్గంలో తెలియబడుతున్నటువంటి సమస్త జ్ఞానము కూడా మనకి సంబంధించినది. అంటే మనము వయసులో ఉన్నప్పుడే దానిని తెలుసుకోవాలి. అంటే మనకు సంబంధించినటువంటి మన యొక్క నిజ స్వరూపానికి సంబంధించినటువంటి జ్ఞానమే భక్తి మార్గంలో మనకి అణువణువునా తగులుతూ ఉంటుంది. కనుక మనకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనం సమృద్ధిగా ఉన్నప్పుడే తెలుసుకుంటేనే దానిని మనం సంపూర్ణమైనటువంటి ఆనందంతో ఈ శరీరం ద్వారా అనుభవించగలుగుతాం. ఈ శరీరము పతనమైపోయినటువంటి స్థితిలో, చెవులు పనిచేయనటువంటి స్థితిలో, కన్నులు పనిచేయనటువంటి స్థితిలో, శరీరం సహకరించినటువంటి పరిస్థితుల్లో మనం ఈ జ్ఞానాన్ని తెలుసుకోవాలన్నా కూడా ఈ యొక్క శరీరం అనేటటువంటిది మనకి సహకరించదు. కనుక భక్తి అంటే ఏదో అన్ని తెగాయించుకుని పోవడము, అదేవిధంగా అందరినీ వదులుకుని పోవడము, అదేవిధంగా సన్యాసులైపోవడము, ఇటువంటి మూర్ఖత్వం అనేటటువంటిది ఎవరో కల్పించి చెప్పడమే తప్ప అది వాస్తవం ఏమాత్రమో కాదు. కనుక భక్తి మార్గము అంటే మనకు సంబంధించిన మన యొక్క నిజ స్వరూపానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని తెలియజేయడం కోసమే భక్తి అనేటటువంటి మార్గం ఉన్నదే తప్ప ఇంకేదో అయిపోతుంది అనేటటువంటి భ్రమను వదిలి మనం ఇకనైనా మేలుకొని మన యొక్క నిజ స్వరూపాన్ని మనం దర్శించినప్పుడే ఈ యొక్క ప్రపంచమునందు మనము ఆనంద స్థితిని పొంది శరీరంతో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క స్థితిని మనం ఎల్లప్పుడూ అనుభవిస్తూనే ఉంటాం. కనుక ఇటువంటి జ్ఞానాన్ని పొందడం ద్వారా ఈ యొక్క శరీరంతో ఆ యొక్క ఆనందాన్ని అనుభవించడమే కాకుండా మన యొక్క పాప పుణ్యాలన్నింటినీ కూడా పతనము చేసుకొని మన యొక్క నిజ స్వరూపమైనటువంటి మోక్ష స్థితి నందు చెప్పలేనటువంటి ఆనంద స్థితిని అనుభవిస్తూ ఉంటాం. ఈ యొక్క భూలోకంలో జరుగుతున్నటువంటి సమస్తాన్ని మనం దర్శిస్తూ ఉంటాం. జీవులు పుడుతున్నటువంటి దానిని చూస్తూ ఉంటాం. ఆ జీవులు ఎటువంటి పాపాలు చేయడం ద్వారా ఎటువంటి జన్మలను తీసుకుంటున్నారో మనం చూస్తూ ఉంటాము. ఆ జీవులు ఎటువంటి కర్మలు చేయడం ద్వారా ఎటువంటి నీచమైనటువంటి జన్మలు తీసుకుంటూ ఉంటారో ఆ యొక్క మోక్ష స్థితి నుంచి మనం ఈ యొక్క భూలోకం నందు జరుగుతున్నటువంటి తంతంతా కూడా మనం చూసేటటువంటి జ్ఞానం మనకు లభిస్తుంది అని మనకి చెప్పబడుతూ ఉన్నది. కనుక మనకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనమే సంపాదించుకోవాలి. కనుక ఇటువంటి జ్ఞానాన్ని, ఇటువంటి జ్ఞాన సంపదను మనం వదులుకున్నట్లయితే మన యొక్క జీవితాలు అనేటటువంటి పతనం వైపులోనే నడుస్తూ ఉంటాయి. కనుక ఇకనైనా మేలుకొని మనము ఈ యొక్క జ్ఞానాన్ని పొందేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యాలి. ఈ యొక్క జీవాత్మ అంటే స్త్రీ కాదు, పురుషుడు కాదు. స్త్రీ పురుష భేదాలకు అతీతంగా లోపలుండి ప్రకాశిస్తూ ఉన్నది. ఎందుకు ప్రకాశిస్తూ ఉన్నది ఆ విధంగానే కనుక మనం చూస్తే మన యొక్క పూర్వజన్మల యొక్క పాప పుణ్యాల యొక్క సంస్కారాలను బట్టి మనకి ఈ యొక్క శరీరాలు అనేటటువంటివి ధరించబడినాయి. కనుక ఈ యొక్క శరీరాల్లో మనం ఉన్నంత మాత్రము చేత ఆ స్త్రీ సంబంధమైన ఆత్మలు వేరుగా ఉంటాయని, అదేవిధంగా పురుష సంబంధమైనటువంటి ఆత్మలు వేరుగా ఉంటాయని, ఇటువంటి అజ్ఞానంతో మనం ఏ రోజు భావించకూడదు. ఎందుకు అంటే ఈ యొక్క రూపాలకు అతీతముగా ఆత్మ అనేటటువంటిది ప్రకాశిస్తూ ఉన్నది. ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది మనము ఒక సొక్కాని ఏ విధంగా అయితే ధరించి మరలా తీసివేస్తామో అదేవిధంగా ఈ యొక్క ఆత్మ అనేటటువంటిది ఒక శరీరాన్ని ధరించి ఆ యొక్క శరీరాన్ని విడిచి మరలా ఇంకొక శరీరాన్ని ధరించి ఆ యొక్క శరీరాన్ని కూడా విడిచి మరలా ఇంకొక శరీరాన్ని ధరిస్తూ ఈ విధంగా కాలచక్రంలో తిరుగాడుతూనే ఉంటుంది. ఎప్పటిదాకా తిరుగాడుతూనే ఉంటుంది అంటే తనకున్నటువంటి పాపము అదేవిధంగా పుణ్యము రెండూ కూడా పతనమయ్యే వరకు తిరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క కాలచక్రంలో నుంచి ఈ యొక్క ఆత్మ ఉద్ధరించబడి మోక్ష స్థితిని పొందాలి అంటే ఈ పాప పుణ్యాలు రెండింటినీ కూడా ఖాళీ చేసుకోవాలి. ఆ విధంగా ఖాళీ చేసుకోవాలి అంటే జ్ఞానం అనేటటువంటిది అవసరమై ఉన్నది. కనుక జ్ఞానాన్ని గనక మనం పొందగలిగితే, ఎటువంటి జ్ఞానము? మనకు సంబంధించినటువంటి జ్ఞానం. ఎవరు జ్ఞానమో మనల్ని ఉద్ధరింప చెయ్యదు. ఎప్పుడూ కూడా మనకు సంబంధించినటువంటి జ్ఞానమే మనల్ని ఉద్ధరింపజేస్తుంది. కనుక నేను ఎవరు? నేను స్త్రీయా పురుషుడా? ఈ యొక్క శరీరంలో ఉంటున్నటువంటి నేను ఎటువంటి లక్షణాలను కలిగి ఉన్నాను? నాకు ఎటువంటి లక్షణాలు ఉన్నాయి అనేటటువంటి విచారణ మన గురించి మనమే చేసుకున్నట్లయితే మన యొక్క నిజస్వరూపం ఏమిటో మనకు తెలుస్తుంది. అప్పుడు ఈ యొక్క సమస్తమైనటువంటి సుఖ దుఃఖాల నుంచి మనం వేరై ఆనంద స్థితిని పొందుతాం. మన యొక్క స్వస్వరూప జ్ఞానం మనకి ఎప్పుడైతే తెలుస్తుందో మన చుట్టూ ఉన్నటువంటి యొక్క సమస్త బంధాల నుంచి కూడా మనం ఆ యొక్క బంధనాల నుంచి విడివడి నిత్యమైనటువంటి ఆనంద స్థితిని పొందుతాము. కనుక అటువంటి దివ్యతత్వాన్ని కలిగినటువంటి మనము ఈ యొక్క శరీరంతో తాదాప్యత చెంది ఈ యొక్క శరీరమే నేను అనుకునేటటువంటి భావన కలగడం చేత ఈ యొక్క సమస్తమైనటువంటి సుఖ దుఃఖాలను మనం అనుభవిస్తూ ఉన్నాం. మన యొక్క స్వరూపము వాస్తవానికి ఏమిటి అంటే ఆనంద స్వరూపం. ఏ దుఃఖము కూడా మనకి లేనటువంటి తత్వం మనం, ఏ కష్టము లేనటువంటి తత్వం మనం, ఏ బాధలు లేనటువంటి తత్వం మనం. మన యొక్క నిజస్వరూపం మనకి తెలియకపోవడం చేత ఈ యొక్క అజ్ఞానం చేత పీడించబడుతూ ఉన్నాం. ఈ యొక్క అజ్ఞానము పోవాలి అంటే జ్ఞానం అనేటటువంటిది అవసరమై ఉన్నది. మనకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనము తెలుసుకోవడానికి నానా యాతనలు పడుతూ ఉన్నాం. ఆ యొక్క జ్ఞానాన్ని అందించేవారు లేక మనము దానిని అందుకోలేకపోవడం చేత. కనుక ఇటువంటి మనకు సంబంధించినటువంటి స్వస్వరూప జ్ఞానాన్ని మనం దర్శించుకుని పొంది మన యొక్క నిజస్థితిలో నిలబడి నిత్యమైనటువంటి ఆనందాన్ని మనం అనుభవించే ప్రయత్నం అయితే చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగేంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.